ఒక పక్క రెండు వందల యాభై కోట్ల ప్రభుత్వ నిధులతో రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గంలో అభివృద్ధి పనులు వేగంగా చేస్తూనే మరోపక్క ఏడు పాయింట్ ఆరు కోట్ల సిఎస్ఆర్ నిధులతో పనులు చేస్తున్నామని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ చెప్పారు. ఇలా సిఎస్ఆర్ నిధులతో పనులు చేయడం తమ బాధ్యతే కాకుండా సంస్థల బాధ్యత అన్నారు. స్థానిక తుమ్మలోవ ఫస్ట్ రిఫరల్ హాస్పిటల్లో ఐడిబిఐ బ్యాంక్ సిఎస్ఆర్ నిధులతో ఏర్పాటు చేసిన వైద్య పరికరాలను commissioner Rahul Meena, I D B I bank G M Kanwadeep Das, Hitakarini Samajam chairman Yalla Pradeep తదితరులతో కలిసి శుక్రవారం ఎమ్మెల్యే వాసు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వాసు మాట్లాడుతూ తుమ్మలోవలో పాల ఆసుపత్రిగా పిలువబడే ఫస్ట్ రిఫరల్ ఆసుపత్రి ఎంతో మంచి సేవలు అందించేదని, అయితే గత పాలకుల హయాంలో నిర్లక్ష్యానికి గురైందని అన్నారు. వైఎస్ఆర్సీపీ హయాంలో పట్టించుకునే నాదుడు లేదన్నారు.
You need to build up confidence because it's very much necessary. వీటిని కూడా రిఫర్ పెట్టేశారు ఎంతమంది ఓపెనింగ్స్ అప్పుడు. వేణు గారు, ఇది కూడా మీయే బాధ్యత, ఒక్కొక్కటి చేయించాలి.
మీరు ఎలా ఎలా పెట్టి తీయండి.
వేణు గారు లేకపోతే నిన్న ఏమైంది కేసు అది? Yesterday got some hanging case.
సరే చూడండి sir.
Panic for the whole day. అదే అదే మరి ఇవన్నీ.
అండి, I D B I bank manager, Rajahmundry branch. ఆ, ఈ ఇవాళ మనకి ఇక్కడ సిఎస్ఆర్ యాక్టివిటీకి విచ్చేసిన ఎమ్మెల్యే గారికి, కమిషనర్ గారికి, జిఎం కన్వదీప్ దాస్ గారికి కృతజ్ఞతలు చెప్తున్నాము. మనం ఇక్కడ ఈ హాస్పిటల్లో ఒక ఆ, ఇంతకుముందు చాలా ఆపరేషన్స్ అవన్నీ రెగ్యులర్గా జరిగేవి, డెలివరీస్ అవన్నీ జరిగాయి. తర్వాత సబ్సిక్వెంట్గా ఈ హాస్పిటల్ మూతపడటం వల్ల మనకి ఇక్కడ రిక్వైర్మెంట్ ఉంది. కొన్ని ఫండ్స్ కావాలంటే జిఎం సార్తో మాట్లాడి, పైన మాట్లాడేసి ఈ మనం ఒక ten lakhs worth of equipment ఏదైతే డెలివరీలు మనకి టైమ్లీ జరగాలో, అన్నీ బాగుంటాయో ఎక్విప్మెంట్స్, స్కానర్, డెలివరీ టేబుల్ కానీ మిగతా ఇతరత్ర సపోర్టింగ్ ఎక్విప్మెంట్ అంతా మనం ఇవాళ స్పాన్సర్ చేయడం జరిగింది. Thank you very much, thank you.
లోవా ఏరియాలో ఈ ఎఫ్ఆర్ యూనిట్ మే కొన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ వర్క్స్ అదే కార్పొరేషన్ తరఫున మనం టెన్ ల్యాక్స్ ఖర్చు పెట్టి ఇక్కడ అన్ని మేము రిపేర్స్ కావాలి ఇన్ఫ్రాస్ట్రక్చర్కి, అది రిపేర్స్ చేసాము. అది కంప్లీట్ అయింది. సిమిలర్గా ఐడిబిఐ బ్యాంక్స్ నుంచి వాళ్ళు కూడా అన్ని ఎక్విప్మెంట్స్ ప్రొవైడ్ చేశారు. మధ్యలో లాస్ట్ టూ ఇయర్స్ నుంచి ఇక్కడ డెలివరీస్ జరగట్లేదు, దాని గురించి పబ్లిక్ కూడా ఇబ్బంది పడింది. ఇప్పుడు ఇది ఈ వర్క్ కంప్లీట్ అయింది కాబట్టి ఇమీడియట్లీ అది కూడా స్టార్ట్ అవుతుంది. పబ్లిక్ డిమాండ్ కూడా చాలా ఉంది దట్ ఇది వాళ్ళ లోకల్ ఏరియాలో ఉంచితే పబ్లిక్ డెఫినెట్గా యూస్ చేస్తారు. ఈ తర్వాత మనకి గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్స్ రిఫరల్స్ కూడా రిడ్యూస్ అవుతుంది. సో అక్కడ కూడా లోడ్ మేనేజ్ చేస్తానికి ఈజీ పడుతుంది. సిమిలర్గా ఇక్కడ డాక్టర్స్ కూడా చాలా మంది ఉన్నారు. So they are also well experienced. ఈ ఏరియాలో పబ్లిక్ కూడా it's a very positive feedback వాళ్ళకి వస్తుంది. సిమిలర్గా ఈ ఐడిబిఐ బ్యాంక్ సైడ్ నుంచి వాళ్ళు అపార్ట్ ఫ్రమ్ this ఇక్కడ హాస్పిటల్ చేసిన తర్వాత స్కూల్స్లో కూడా టూ ల్యాక్స్కి ఐటమ్స్ ఇచ్చారు. So this is one of the very good example. మనకి పీ ఫోర్ స్కీమ్స్ ప్రకారం కూడా ఎలా ప్రైవేట్ పార్ట్నర్షిప్తో పాటు వాళ్ళు సిఎస్ఆర్ ఫండ్స్ ఏర్పాటు చేసి with a fixed investment multi prong, ఇది హెల్త్ అండ్ ఎడ్యుకేషన్లో ఇన్వెస్ట్ చేస్తే కంపల్సరీ పబ్లిక్కి ఎక్కువగా మల్టిపల్ బెనిఫిట్ వస్తుంది. సో దీని ప్రకారం definitely this F R U unit will be having from the next month itself మనము డెఫినెట్గా ఇంప్రూవ్మెంట్ చూస్తాం. Thank you.
ప్రజలందరికీ నమస్కారం. ప్రభుత్వాలు అభివృద్ధి కార్యక్రమాలు చేయడం ఒక లెక్క, స్వచ్ఛ స్వచ్ఛంద సంస్థల ఒక సహకారం తీసుకొని సిఎస్ఆర్ నిధుల ద్వారా అభివృద్ధి కార్యక్రమాలు చేయడం అన్నది బాధ్యత కలిగిన వాళ్ళు చేసే కార్యక్రమాలు. ఈ పదిహేను నెలల్లో, ఈ ఫిఫ్టీన్ మంత్స్లో కేవలం ఈ నియోజకవర్గానికి ప్రభుత్వం నుంచి చేసే అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ సుమారు ఆల్మోస్ట్ ఒక టూ ఫిఫ్టీ క్రోర్స్ తోటి ఈ యొక్క ఫిఫ్టీన్ మంత్స్లోని అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ సిఎస్ఆర్ ఫండ్స్ కింద కేవలం ఈ నియోజకవర్గానికే సెవెన్ పాయింట్ సిక్స్ క్రోర్స్ తీసుకురావడం జరిగింది. ఇది బాధ్యత, సంస్థల ఒక బాధ్యత. ఈరోజు ఒక గొప్ప దినం. కారణం, తుమ్మలవలో ఉన్న ఫస్ట్ రెఫరల్ యూనిట్ ఏదైతే హాస్పిటల్ ఉందో పాలాసుపత్రిగా పిలువబడుతుంది. ఇప్పుడే కొంతమంది కొంతమందితో మాట్లాడుతూ ఉన్నాం, స్థానిక ప్రజలతో. వాళ్ళందరూ చెప్తా ఉన్నారు, నేను ఇక్కడే పుట్టాను, చాలా బాగా చూసేవారని. అనేకమైన కారణాలు అవ్వచ్చు, కానీ నిర్లక్ష్యానికి గురయ్యింది. గత ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు పట్టించుకునే నాదుడు లేరు. కూటమి వచ్చింది, మున్సిపల్ కార్పొరేషన్ నుంచి టెన్ ల్యాక్స్ తోటి ఇమీడియట్గా ఇక్కడ కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా డెవలప్ చేసుకున్న తర్వాత ఐడిఏ బ్యాంక్ వాళ్ళు ఇప్పటికే నేషనల్ స్కూల్లోని టూ ల్యాక్స్ తోటి మనం ఏదైతే నేషనల్ స్కూల్లో ప్రైమరీ స్కూల్ నుంచి హై స్కూల్ పర్మిషన్ తీసుకొచ్చున్నామో హై స్కూల్ కావాల్సిన ఎక్విప్మెంట్ అంతా కూడా ఈ ఐడిబిఐ బ్యాంక్ వాళ్ళు టూ ల్యాక్స్ వర్త్ ఎక్విప్మెంట్ ఇవ్వడం జరిగింది. అదే ఐడిబిఐ వాళ్ళు ఈరోజు టెన్ ల్యాక్స్ తోటి ఏదైతే ఇక్కడ డెలివరీ అయ్యేంత అయ్యేటప్పుడు కావాల్సిన లేటెస్ట్ ఎక్విప్మెంట్, చాలా అప్గ్రేడెడ్ ఎక్విప్మెంట్ అంతా కూడా ఇవ్వడం జరిగింది. Portable ultrasound scan machine, hydraulic operation theatre table, labour table, radiant infant warmer, simple examination table, examination light, crash cart S S full with three zero four grade S S body, iron rack pharmacy, fumigator, instrument trolley, doctor chamber table, bins, wheel chair, fetal Doppler, S S trays, S S trays medium large. అంటే అన్నీ కలిపి పది లక్షల రూపాయలు సిఎస్ఆర్ నిధులుగా ఐడిబిఐ బ్యాంక్ వాళ్ళు ఇవ్వడం జరిగింది. ఐడిబిఐ బ్యాంక్ నుంచి వచ్చిన ప్రతినిధి జిఎం గారికి మనస్ఫూర్తిగా మా నగర ప్రజల తరపున, కార్పొరేషన్ సిబ్బంది తరపున మీకు మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.
గతంలో ఇక్కడికి విజిట్కి వచ్చినప్పుడు ఇక్కడ ఉన్న స్థానిక మహిళలందరూ అడిగారు, దీన్ని అభివృద్ధి చేయండి, డెలివరీస్ అయ్యేటట్లు చూడండి, మేము గవర్నమెంట్ హాస్పిటల్ దాకా వెళ్ళలేకపోతా ఉన్నాం, మీరు ఇక్కడే డెలివరీస్ చేస్తే మాకు చాలా ఉపయోగపడుతుంది, వ్యాక్సినేషన్ కానీ డాగ్ బైట్స్ కానీ స్నేక్ బైట్స్ కానీ అన్నీ కూడా ఇక్కడ చెయ్యండి అని చెప్పి అప్పుడు అభ్యర్థించడం జరిగింది. కానీ ఇక్కడ ఇందాకే చెప్పినట్లుగా ఆపరేషన్ థియేటర్ కానీ లేటెస్ట్ ఎక్విప్మెంట్ ఏది లేకపోవడం వల్ల, ప్రాపర్ టీం కూడా లేకపోవడం వల్ల ఇబ్బంది కలిగింది. ఈ సందర్భంగా హెల్త్ మినిస్టర్ సత్య యాదవ్ గారికి కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. నేను ఏదైతే అడిగున్న డాక్టర్ని ఇక్కడికి ఇవ్వడం, ఇక్కడ డెలిగేట్ చేయడం, అలాగే వీరి సహకారం, అలాగే కార్పొరేషన్ కమిషనర్ గారు త్వరగతిన ఈ వర్క్ టెన్ ల్యాక్స్ వర్త్ ఏదైతే ఎక్విప్మెంట్ ఇచ్చున్నారు, కానీ ఎక్విప్మెంట్ ఇక్కడ వాడడానికి మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి కదా. కమిషనర్ గారు చాలా త్వరగతిన టెన్ ల్యాక్స్ తోటి వర్క్ చేయించున్నారు. ఈరోజు ప్రజలందరూ కూడా చాలా ఆనందపడతా ఉన్నారు. ఇక్కడ నుంచి ఆపరేషన్స్ జరుగుతాయి. ఇప్పుడే ఒక సోదరిమణితో మాట్లాడాను, నేను కన్సీవ్ అయ్యి ఉన్నానన్న థర్డ్ మంత్, చాలా బాగుందంట ఎక్విప్మెంట్, నేను డెలివరీ ఇక్కడే చేయించుకుంటాను, ఇలాగే మంచి కార్యక్రమాలు చేయాలని చెప్పి ఆవిడ మనసులో మాట చెప్పినప్పుడు చాలా ఆనందం. ఇదే మా అందరికీ సంతృప్తి కలిగించే అంశాలు. ఇదనే కాదు, భవిష్యత్తులో మరిన్ని మంచి కార్యక్రమాలు ప్రజలకు ఉపయోగపడేది. ఇక్కడ ఏ విధమైన పబ్లిసిటీ లేదు, హంగు ఆర్భటాలు లేవు. వచ్చాం కమిషనర్ గారు నేను ప్రశాంతంగా ఓపెన్ చేసాం. ప్రజలకి మేలు జరిగితే చాలు, దాని మించి మేము కోరుకునేది ఏమీ లేదు. సిబ్బందిని కూడా కోరుతా ఉన్నాం. కాన్ఫిడెన్స్ అన్నది పోయింది. ఆ ప్రజల్లో కాన్ఫిడెన్స్ నింపే విధంగా సిబ్బంది కూడా కాస్త వాళ్ళందరితోటి మంచిగా మలుస్తూ వాళ్ళందరికీ మంచిగా ట్రీట్మెంట్ చేయాలని కూడా ఇంత కృషి చేసి తెచ్చున్నాం. ఓ పక్కన కమిషనర్ గారు, మరో పక్కన ఐడిబిఐ బ్యాంక్ వాళ్ళు ఇంత కృషి చేసి మీకు ఇచ్చినప్పుడు ఇక్కడ పనిచేస్తున్న సిబ్బంది కూడా మెరుగైన వైద్యం అందించాలని వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ధన్యవాదాలు.